హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ చేసేసుకుందామా? గోంగూర చికెన్ ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్, ఈజీగా ఎవరైనా క్విక్గా చేసుకోవచ్చు. ఏం లేదండి, ముందుగా పొయ్యి వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ కర్రీలోకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మనకి డైజెషన్కి బాగా అంటే బాగా యూజ్ అవుతుందన్నమాట. జీలకర్రని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. వేపుకున్నాక ఒక మూడు నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చిని కూడా బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు తీసుకొని కరివేపాకు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం బాగా వేగాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే కూర అనేది టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూశారు కదా, ఇదంతా ప్రాసెస్ కొంచెం లో ఫ్లేమ్లో ఉంచే వేపుకోవాలి. ఎందుకంటే ఇదంతా మాడిపోతుందండి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన టమాటో అయితే వేసుకోవాలన్నమాట. టమాటోలు ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేసుకుంటే చాలా అంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. అదే ముందే వేసుకుంటే టమాటోలో ఉన్న వాటర్ వల్ల ఉల్లిపాయలు అనేవి బాగా వేగవు. టమాటోలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెము ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి మనకి ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చండి. దీనికి క్వాంటిటీ అనేది ఉండదు. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. గ్రేవీ ఎక్కువ అవసరం లేదు, మేము ధనియాల పొడి తక్కువే తింటామంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్కి కొలతలు అనేవి ఉండవండి. ఉప్పు కారాలు ఎప్పుడైనా మనకి ఎంత తినగలమో అంత వేసుకోవాలి. కారం కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా వేపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత మనం చికెన్ ఉంటుంది కదండి, చికెన్ని బాగా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఇందులో అయితే వేసేసుకుందాము. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తము బాగా కలయి తిప్పుకోవాలి. కలయి తిప్పుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ చికెన్లో ఉన్న వాటర్ కంటెంట్కే కూర అనేది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది కుక్ అయిపోతుంది అనమాట. అందుకని బాగా చికెన్ వేసినాక కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకునే ముందు ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోండి.
మూత పెట్టుకున్నాక అప్పుడప్పుడు మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. అడుగంటనివ్వకూడదండి. చూశారు కదా, అడుగంటనివ్వకుండా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరనైతే వేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న హీట్కి గోంగూర అనేది బాగా మగ్గిపోతుందన్నమాట. గోంగూర మగ్గిపోయేంత వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటూ అయితే ఉండాలి. చూశారు కదా, మన గోంగూర అనేది మగ్గడం స్టార్ట్ అయిందనమాట. గోంగూర కొంచెం పుల్లటిది తీసుకుంటే సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోండి. కొంచెం పులుపు తక్కువదైతే సాల్ట్ చూసుకొని అయితే వేసుకోండి. చూశారు కదా, మన గోంగూర అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ అవ్వనివ్వాలండి. చూశారు కదా, మన చికెన్ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడినంత గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, మీరు తినదలుచుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూశారు కదా, ఎంత మంచి మంచిగా పొగలైతే వస్తుందో. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో మనకి చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. చికెన్ మసాలా ఎప్పుడైనా మనం కర్రీని ఒక టెన్ మినిట్స్లోనూ ఫిఫ్టీన్ మినిట్స్లోనూ దించేస్తామనగా అయితే వేసుకోవాలండి. చికెన్ మసాలా వేసుకున్న తరువాత కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచి చికెన్ అయితే తిప్పుకుంటూ ఉండాలండి. చూశారు కదా, చికెన్ మసాలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచినాక కర్రీ అయితే ఇలా దగ్గర పడుతుందన్నమాట. ఇంకేం లేదండి, మన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే.